సినర్జీస్ కార్మిక కుటుంబాలు ఆకలి పోరాటం. మా భర్తలకు జీతాలు ఇచ్చి మా బిడ్డలు ఆకలి తీర్చండి. గేటు ముందు పిల్లలతో వంట వార్పుతో కుటుంబాలతో నిరసన. విశాఖ గాజువాక దువ్వాడ విఈపీజెడ్లోని సినర్జీస్ కార్మికుల కుటుంబాల కంపెనీ ఎదుట వంట వార్పుతో నిరసన కార్యక్రమం. గత నలభై ఐదు రోజులుగా జీతాలు బకాయిల కోసం సమ్మె చేస్తున్న కార్మికులు ఈ రోజు భార్యా బిడ్డలతో గేటు ముందు బయట ఉంచారు. సగం నిండిన గంజి అన్నం ఖాళీ ప్లేట్లతో పిల్లలను తెచ్చి నిరసన తెలిపారు. పొరుగు జిల్లాల నుండి పదేళ్లు నాడు పొట్ట చేతు పట్టుకుని వేస్తే పది నెలలుగా చేసిన పనికి డబ్బులు ఇవ్వకపోతే ఎలా బతకాలని మహిళలు గొంతెత్తి మీడియా ముందు గోడు వెళ్లబోసుకున్నారు. స్కూలు ఫీజులు, ఇంటి అద్దెలు బకాయి పడి అవమానాలు ఎదురవుతున్నాయని, ఉప్పు కూడా అప్పు పుట్టక పిల్లలకు అన్నం పెట్టలేదని దుస్థితికి కంపెనీ నెట్టిందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు పీఎఫ్ సొమ్ము కూడా యాజమాన్యం వాడేసుకుని జీతాలు ఇవ్వకపోవటం మొండితనమన్నారు. కూటమి పెద్దలు అండ ఉందని జేసీఎల్ ఆదేశాలను సైతం లెక్క చేయకుండా కార్మికులను రోడ్డుకు నెట్టిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కార్మికులు, మహిళలు పాల్గొన్నారు.
హలో నమస్తే. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం ఐదు వందల ఎకరాల సామర్థ్యం కలిగినటువంటి సినర్జీస్ కంపెనీ దువ్వాడ ప్రాంతంలో వెలిసింది. దువ్వాడ ప్రాంతంలో ఆనాడు ప్రభుత్వాలు కొన్ని వందల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి చెబితే సినర్జీస్ కంపెనీ విఈపి జడ్డి అనే కంపెనీకి ఐదు వందల ఎకరాలు ధారదత్తం చేశారు. తొంభై తొమ్మిది సంవత్సరాలకి రాసిచ్చిన్నారు. కానీ ముప్పై ఆరు ఏళ్ల చరిత్ర కలిగినటువంటి సినర్జీస్ కంపెనీ, వేల కోట్ల రూపాయల సంపాదన ధ్యేయంగా వెలిగినటువంటి కంపెనీ ఈ రోజు నష్టాల్లో ఉన్నదని కార్మికులు పొట్టన కడుతూ ఉంటే ఏమనుకోవాలి, ఏమని చెప్పుకోవాలి? ఈ రోజు రోడ్డున పట్టే కుటుంబాలు ఏడు వందల యాభై మంది కుటుంబాలు వాళ్ళ ఫ్యామిలీతో, వాళ్ళ పిల్లలతో, భార్యలతోటి వంట వార్పు చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఎవరు కారకులు, ఎవరు సూత్రధారులు, ఎవరు పాత్రధారులు? కార్మికుల పొట్టను కొట్టవలసిన అవసరం ఏమొచ్చింది? గత పది నెలల కాలం నుండి కార్మికుల జీతాలు ఇవ్వక అవస్థలు పడుతూ ఉన్న ఎంపీ ఎందుకు పట్టించుకోరు? ఎంపీ దగ్గరికి కార్మికులంతా వెళ్తే ఇస్తారులే చూస్తారులే అనే రెక్లెస్ సమాధానం ఎందుకు చెప్పవలసి వచ్చింది? అది మా వాళ్ళు ఏంటి, మా వాళ్ళే, మా కంపెనీ మా మా దగ్గర వాళ్ళే అని రెక్లెస్ సమాధానం చెప్పవలసిన అవసరం ఏమొచ్చింది? కంపెనీ యాజమాన్యంలో జరుగుతున్న అవలంగ అవలంగమైనటువంటి పనుల వల్ల పడుతున్నటువంటి బాధలు కార్మికులు కార్మికుల ద్వారా ముప్పై ఆరు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సినర్జిస్ కంపెనీలోని వేల కోట్ల రూపాయలు ఆర్జించిన కంపెనీ ఈ రోజు నష్టాల్లో ఉన్నదని ఎందుకు కొల్లుబొల్లు కబుర్లాడుతున్నది?
కంపెనీలో పనిచేస్తున్న కార్మికులు పొట్టను కొట్టవలసిన అవసరం ఏమొచ్చింది? గత నాలుగు నెలల నుంచి కంపెనీలో పనిచేస్తున్న కార్మికులు రోడ్డు బాటను పడవలసిన అవసరమే వచ్చింది. వాళ్ళు సినర్జీస్ కంపెనీ ఉన్నది, పెళ్లి పెళ్లిళ్ళు చేసుకొని పిల్లల కన్నా ఆ కార్మికుల పరిస్థితి ఏంటి? కంపెనీ మాకు దిక్కుగా వాదోడుగా ఉన్నదని చెప్పుకొని ఈరోజు ఆ కుటుంబాల పరిస్థితి ఎందుకు దిగజార్చారు? కంపెనీ యాజమాన్యం ఎందుకు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నది? అసలు సినర్జీస్ కంపెనీ విఈపిజెడ్లోని ఈ రోజుకి కూడా లాభాల్లో ఉన్నదని చెప్పుకునే కంపెనీలో నష్టాలు వచ్చాయని ఎందుకు చెప్తున్నది? ఏడు వందల యాభై మంది కంపెనీలో పనిచేస్తున్నటువంటి ఏడు వందల యాభై మంది కార్మికుల యొక్క టిఏడిఏలు ఎందుకు కట్టకుండా వాళ్ళ డబ్బులు తినేసిన కంపెనీలు ఎందుకు ఆక్షేపిస్తున్నారు? ఎందుకు కంపెనీలకి అండగా నిలుస్తున్నారు ప్రభుత్వాలు, అధికారులు? ఇక్కడున్న ఎంపీ, స్థానిక ఎంపీ ఎందుకు నిలుస్తున్నారు? అదే వాదన, అదే రోదన, అదే మాటలతో కార్మికులు రోడ్డుని బాట పట్టారు. మాకు ఎవరు న్యాయం చేస్తారు అని చెప్పేసి రోడ్డు ఎక్కితే స్థానిక ఎంపీ దగ్గరికి వెళ్ళినా ఎంపీ కూడా పట్టించుకోలేదే, ఎమ్మెల్యే కూడా పట్టించుకోవట్లేదే. మా పరిస్థితి ఏమిటి? ప్రతిదీ కూడా రికమెండేషన్ తోటి మా కుటుంబాలనే, మా ఫ్యామిలీనే, మాకు దగ్గర వాళ్ళనే, కంపెనీ మాదే అని అనుకునే ఈ రాజకీయ నాయకులు ఇట్లానే చేస్తారా? ఇదేనా మీ తీరు? ఎంతమందిని పొట్టగడతారు? ఏడు వందల యాభై కుటుంబాలంటే సుమారుగా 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 మనం వేసుకున్న వేసుకున్న ఆధారపడిన ఆధారపడిన జనాభా చూసుకుంటే, మనం పక్కాగా రాసుకుంటే సుమారుగా యాభై వేల నుంచి అరవై వేల కుటుంబాలు, అరవై వేల ప్రజల యొక్క జీవనోపాధి కలిగినటువంటి సినర్జీస్ కంపెనీలో నష్టాలు వచ్చాయంటే నమ్ముతారా? నమ్మే విషయమేనా? నెలకి యాభై నుంచి వంద కోట్ల రూపాయల మధ్యలోని టర్న్ ఓవర్ జరిగే కంపెనీ ఇవాళ నష్టాలు జరిగాయంటే నమ్మే పరిస్థితి ఉన్నదా? అసలు సినర్జీస్ కంపెనీలో తయారయ్యే సరుకేంటి? కార్లు, అనేక రకాలమైనటువంటి కార్లు వీల్స్ తయారు చేసే కంపెనీ, కొన్ని పదులు రకాల సంబంధించినటువంటి వీల్స్ తయారు చేసి ఎక్స్పోర్ట్ చేసినటువంటి కంపెనీ. అట్లాంటి కంపెనీలో నష్టాలు బాట పడిందంటే ఎవరైనా నమ్ముతారా? ఎందుకు ఈరోజు చైర్మన్గా ఉన్నటువంటి కంపెనీ చైర్మన్ ఎండి ఎందుకు దోపుచులాట ఆడుతున్నారు? ఆ కంపెనీ మా ప్రభుత్వం మాదేలే, ఎంపీ మా దగ్గర వాళ్ళే, ప్రభుత్వాలు మేము చెబితే వింటాయిలే అనుకుంటే గాజులు తొడుక్కొని ఉన్నారనుకుంటున్నారా ప్రజలు?
ఇదేనా మీరు చేసే పన్నంగాలు? మీరు చేసే దుర్మార్గాలు ఇవేనా? ఇంతమందిని పొట్టన పెట్టుకుంటే ఒక మీ తోటి ఆడపిల్ల అనే ఆలోచన చేయకుండా, ఇప్పుడు చైర్మన్గా ఉన్న ఒక ఆడపిల్లనే ఆలోచన లేకుండా తోటి ఆడపిల్లలకి అన్యాయం జరుగుతూ ఉంటే, వాళ్ళ ఫ్యామిలీస్ రోడ్డున పడుతూ ఉంటే, వంట వార్పులతోటి ఒక్క పక్క మనం విజువల్స్లో చూడొచ్చు, ఒక పక్క మనం చూడొచ్చు వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఎంత రోదని రోధిస్తున్నారు, వాళ్ళు ఉసురులు తవలవా కంపెనీకి అనే ఆలోచన ధోరణిలో కూడా కంపెనీ యాజమాన్యాలకి హెచ్చరికలు జారీ చేసిన కనువిందవదా? మా వెనక ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు అని చెప్పి ఆలోచనలోకి వెళ్ళారా? ఇదేనా రాచరికము? ఇంతమంది జీవితాలు నాశనం చేస్తారా? ఇంతమంది ఇంతమంది కార్మికులను పొట్టన పెట్టుకుంటారా? వాళ్ళు టీఏడిఏలు కూడా మింగి మింగేస్తారా? మీరు ఏం రాచరికంలో ఉన్నారు? మీకు ఐదు వందల ఎకరాల భూమి ఇచ్చింది ఎవరు? ఆ ప్రజలదే కదా, ప్రభుత్వాలే కదా. మీరు వందల మందికి వేలాది మందికి ఉద్యోగాలు ఇస్తామంటేనే కదా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సినర్జిస్ కంపెనీకి విఈపిజెడ్ అని నామకరణం చేసిన కంపెనీకి భూమి ఇచ్చింది. ఎందుకు ఆపుతున్నారు? ఎందుకు పొట్టన పెట్టుకుంటున్నారు? వాళ్ళకి న్యాయం చెయ్యండి. బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నది, కంపెనీ యాజమాన్యానికి ఉన్నది. కంపెనీ పట్టించుకోకపోతే ఐదు వందల ఎకరాలు ఆ భూమిని ఈ కార్మికులకి దారదత్తం చేయండి. లేదు అనుకుంటే ఇంకో కంపెనీ పెట్టించి వీళ్ళకి కావలసినటువంటి ఉద్యోగాలు ఇవ్వండి. అంతేగాని మేన మేషాలు లెక్క పెడుతూ కార్మికుల పొట్టన కొడుతూ ఉంటే ప్రజలు, కార్మికులు ఊరుకుంటారా? ఏం రాచరికంలో ఉన్నాం, పక్కనే ఉన్న పాకిస్తాన్లో ఉన్నాం అనుకుంటున్నారా? మరొక్కసారి మరొక్కసారి పక్కనే ఉన్నటువంటి దేశం మొన్న ఏం జరిగిందో మనకు తెలుసును కదా. ఆ దేశంలో ఏం జరిగిందో మనకు తెలుసు కదా. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆఖరికి ప్రధానమంత్రిని కూడా ఉరికించి ఉరికించి కొట్టారు. ఆ రాచరికాలు మనకు అవసరమా? ఈ అధికారులు పట్టించుకోకపోతే, ఈ కంపెనీ యాజమాన్యాలు పట్టించుకోకపోతే న్యాయం చేయవలసింది ప్రభుత్వాలే. కార్మికులు పట్టణ పెట్టుకోకుండా ఆ ప్రభుత్వ ఆ కార్మికులకు అండగా ఉండవలసింది మీరే. దయించి కంపెనీ యాజమాన్యం తలుచుకొని వీళ్ళకి న్యాయం చెయ్యండి. Thank you, thank you very much.
నేను మహేష్ అండి. నేను పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ కంపెనీలో చేస్తున్నాను. కనీసం ఐదున్నర జీతాలు మాకు పెండింగ్లు ఉన్నాయండి. కానీ మీ బోనస్ల గురించి కానీ ఇంకే ఇంక్రిమెంట్ ఇంక్రిమెంట్ల గురించి ఏవి ఆశపడలేదు, జీతాల గురించి ఆశపడుతున్నాం. కనీసం యాజమాన్యం కూడా ఇప్పుడు వచ్చి ముందుకు రాలేదండి. కనీసం నలభై ఐదు రోజులు అవుతుందండి మేము నిరసన నిరసన కలిపి. కనీసం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఎవరు కూడా మాకు పట్టించుకోలేదండి. రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అనుకుని వస్తారండి. కనీసం అందరూ కలిపి, ఎందుకంటే ఎంపీ గారి దగ్గరికి వెళ్తే ఆరు వందల మంది కుటుంబాలు రోడ్డు మీద పడిపోయి ఉన్నాయని చెప్పామండి. ఆరు వందల మంది కుటుంబాలు రోడ్డు మీద పడిపోతే నాకేంటి అన్నారండి. ఒక ప్ర ప్రజాప్రతినిధి అయ్యిండి అలాగ అనొచ్చండి? మాకు ఎవరు న్యాయం చేస్తారండి? ఎమ్మెల్యే గారికి వెళ్తే పట్టించుకోవట్లేదు. కనీసం ఈ ఆరు వందల మంది కూడా మనుషులు కాదా, జనాలు కాదా, వర్కర్స్ కాదా? వాళ్ళకి ఓట్లేసి గెలిపించట్లేదా? దయచేసి మాత్రం ఆరు వందల మంది ఇంటూ నాలుగు మూడు వేసుకోండి, అంటే రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారండి. ఇంటెద్దులు కట్టలేక, పిల్లల చదువులు చదివించలేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. మీ పండుగలు కూడా దీపావళి కానీ నాగుల చవితి కనీసం చేసుకోలేదు చేసుకోలేదండి. ఎందుకంటే మాకు నెర డబ్బులు లేవండి. రెండు నెలలు పెట్టి రెండు నెలలు మూడు నెలలు పెట్టి ఎవరైనా అద్దె కొంపలు ఉంటే వాళ్ళకుంటారు. ఐదు నెలలు పెట్టి రెంట్ అయిపోతే ఎవరైనా వాళ్ళకుంటారండి. పిల్లలు ఏదేదో చదివించాలో అనుకున్నాం, కానీ ఆ చదువు చదివించాలంటే డబ్బులు ఉండాలండి. కనీసం మేడం కూడా ఇప్పుడు వచ్చి కనీసం మీరు ఏం చేస్తారు బాబు అని రావట్లేదండి. కలెక్టర్ కూడా ఎవరు కూడా ఆ గవర్నమెంట్ సైడ్ కూడా అధికార పార్టీ ఏం చెప్తారో చేస్తాను, కానీ మమ్మల్ని ఎవ్వడూ నిరసించ స్పంది స్పందించలేదు. దయచేసి మాత్రం మాకు లేబర్ ఆఫీస్కి వెళ్ళా ఎక్కడికి వెళ్ళా మీరు మీరేం చేస్తారు చూద్దాం, రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం అంటారు. కానీ ఎవ్వరు కూడా దయచేసి మాత్రం కలెక్టర్లు ఎందుకు భయపడతారండి, జేసీఆర్ గారు ఎందుకు భయపడతారండి? రాజకీయం మీకు అండంగా ఉందా? ఎవరున్నారు? ఏమైనా మా మేడం గారు ఏమంటారో తెలుసండి, ఒకటే అంటారు, నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేకపోతే రోడ్డు మీద ఆరు వందల కుటుంబాలు ఏమవ్వాలండి? మాకు ఇంకా వేరే గతి లేదండి, సావు తప్ప ఇంకే గతి లేదండి. తలా ఐదో పది వేసుకొని ఈ రోజు అందరం కలిపి గింజను తింటామండి. గింజను తిన్న ఆవిడకి మేనేజ్మెంట్కి ఎన్ని చూస్తుండ్రు? కనీసం మేడం గారికి సిగ్గు ఏటి లేదా, పరువు లేదా, ఏటి లేదా? కనీసం మా జీతాలు ఇవ్వమంటానండి. మేము ఎక్స్ట్రా డబ్బులు ఎక్కడికో పిల్లం పిల్లలు వదిలేసి ఉమాన్ వెళ్ళారండి, ఆ జీతాలు లేవు. బా కనీసం రెండు సంవత్సరాలు బట్టి పిఎఫ్ కట్టలేదండి. మేము అదైనా ఓడుకుని ఏదో చేసుకుందాం అనుకో ఫీజులు కట్టుకుందాం, పిఎఫ్ కట్టలేదండి. మా బాధలు ఎవరు చెప్పుకుంటామండి? కలెక్టర్ గారు కానీ జేసీఎల్ గారు తక్షణమే వచ్చి మా సమస్యను పరిష్కరించాలని మేము కోరుకుంటున్నామండి. ఒక ఎంపీ ప్రజాప్రతినిధి ఉండి అలాగనొచ్చండి. మీ రోడ్డు మీద పడుతుంటే పడితే పడపోతే నాకేంటి? గవర్నమెంట్ కంపెనీ ఇది, ప్రైవేట్ కంపెనీ, మీకు మాకు సంబంధం లేదు. ఆవిడకి డబ్బులు లేవు, ఆవిడ మాకు కొలిక్కు అంటారు. కొలిక్కు ఏంటండి? ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చి కంపెనీలు పనిచేస్తే డబ్బులు లేవంటే రెండు సంవత్సరాలు బట్టి కంపెనీ లేదు. మిగతా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రన్ అయింది, మొన్న రెండు సంవత్సరాలు బట్టి డబ్బులు లేవంటే మిగతా డబ్బులు ఏం చేశారండి? లాభాలు వచ్చిన కోట్లు కోట్లు లాభాలు వచ్చి డబ్బులు ఏం చేశారండి? ఆ డబ్బులు తీయమనండి. మేము మనుషులం కాదా, మీ ప్రజలం కాదా? మా పిల్ల పిల్లం పిల్ల రోడ్డుపై నానా బాధలు పడి ఇబ్బందులు పడుతున్నది, తినడానికి కూడా గింజని లేదు. దయచేసి మీడియా వాళ్ళు కూడా స్పందించి మాకు మాత్రం న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
పేరు వి వెంకట్రావు అండి. సినర్జీస్ కంపెనీలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారండి. కానీ ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదండి. బస్సులు తీసేశారు. పోనీ బస్సులు తీసేసిన బండి మీద వస్తున్నారండి. ఆరు లోవ నుంచి వస్తున్నారు. అయినా సరే పెట్రోల్కి డబ్బులు లేవు, ఏమీ లేవు, పిల్లలకు స్కూల్ ఫీజులు లేవు, ఏమీ లేవు. ఆరు నెలల నుంచి ఇవ్వట్లేదు. ఇదిగో అదిగో అంటున్నారు. ఏమైనా అంటే మేడం గారు ఏమో కాలు తీసేసుకోండి, చేతి తీసుకో. ఆవిడ కాలు చెయ్యి మాకు ఎందుకండి, మా జీతాలు మాకు కావాలి కదా. ఆవిడ ఏమి మా జీతం ఇస్తామని అనట్లేదు. కాలు తీసి చెయ్యి తీసుకోండి అంటే ఎందుకు ఆవిడ కాలు చెయ్యి మేము ఏం చేసుకుంటాం?
మాకెందుకు జీతాలు ఇవ్వరు? పోనీ ఇవ్వము, ఒక రెండు నెలలు మూడు నెలలు చేశాక ఈ పరిస్థితి ఎలా ఉంది, మీరు సర్టిఫికెట్లు తీసుకుని వేరే కంపెనీకి జాయిన్ అయిపోండి అనైనా చెప్పలేదు. ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం, చెయ్యండి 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 అని అలాగే చేయించుకుంటున్నారు. కానీ కనీసం ఒక్క నెల శాలరీ కూడా పూర్తిగా వేయలేదు. హాఫ్ శాలరీస్ హాఫ్ శాలరీస్ వేశారు. అది అప్పుడు ఆరు నెలల క్రితం అలా రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి అలా వేస్తున్నారండి హాఫ్ శాలరీస్. అవి ఏం సరిపోతాయండి? కనీసం పిల్ల ఫీజు కూడా రావట్లేదండి. మా పిల్లల్ని స్కూల్లో నుంచి వెళ్ళిపోండి, ఫీజులు కట్టట్లేదు అంటున్నారు. ఇప్పుడు అటు ఇటు కాకుండా మేము అయిపోయామండి. అలాగని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయడానికి జాయిన్ చేసుకోవట్లేదు. ఇప్పుడు మేమేం చేయాలి చెప్పండి? ఇంటి అద్దెలు కట్టుకోవాలి, తినాలి, ఎక్కడి నుంచి వస్తాయి మాకు? కనీసం మరి శాలరీస్ ఇచ్చి బాధ్యత మేడం గారికి ఉండాలి కదా. సినర్జీస్ యాజమాన్యం ఇలా చేస్తే మరి ఇన్నాళ్ళ నుంచి కంపెనీ రన్ చేసి ఇది ఈ పరిస్థితి వచ్చిందంటే చిరాగ్గానే ఉందండి మాకు అందరికీ. మరి.
ఎనర్జీస్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు. ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. జీతాల కోసం ధర్నాలు అవి చేస్తున్నారు బయటన. డబ్బులు ఇవ్వండి అని అడిగితే ఇవ్వట్లేదు. చెల్లికి ఫీజు కట్టారు, నాకు ఫీజు కట్టలేదు. ఆరు నెలల నుంచి డిఫాల్ట్ చేసేస్తున్నారు నాకు. మా డాడీ కూడా ఆరు నెలల నుంచి జీతాలు అవి ఇవ్వట్లేదు. మమ్మీకి కూర వండడానికి సామాన్లు అవి ఉండట్లేదు. తినడానికి గంజాన్నం కూడా లేకుండా పోతుంది. ఆరు నెలల నుంచి డిఫాల్ట్ కింద ఉంటున్నాం. ఎగ్జాములు దగ్గరికి వచ్చాయి, రాయడానికి అవ్వట్లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారు మా డాడీకి శాలరీ ఇచ్చేలా చూడండి.